చిన్నదోరో బంగుల కాడ, చిన్నదోరో బంగుల కాడ సిటీలయ్యకురో, చిన్నదోరో బంగుల కాడ,
సిటీలయ్యకురా చిన్నదారా బంగుల కాడ,
ఆహా చిన్నదోరో బంగుల కాడ, చిన్నదోరో బంగుల కాడ సిటీలయ్యకురో,
చిన్నదోరో బంగుల కాడ
సిటీలయ్యకురా చిన్నదారా బంగుల కాడ,
సిడిలేతే సందిల మంది, సిడిలేతే సందిల మంది మరలా చూస్తారు, సిడిలేతే సందిల మంది,
మలాదు తరురా సిటీలే సందిల మంది,
ఆ సిడిలేతే సందిల మంది, సిడిలేతే సందిల మంది మరలా చూస్తారు.
సిటీలేసే సందిల మంది.
మలాదు తరురా సిటీలే సందిల మంది,
ఓహో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
అమ్మో నీ మంచిదే.
మామ బిడ్డలే మంది చూస్తే నాకేం భయం,
అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
మామ బిడ్డలే మంది చూస్తే నాకేం భయం,
అయ్యో పెద్ద దోరా బంగుల కాడ
పెద్ద దోరో బంగుల కాడ రోజు కలవకురో, పెద్ద దోరో బంగుల కాడ,
రోజు గలకురా పెద్ద బంగుల కాడ,
ఆ పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ రోజు కలవకురో, పెద్ద దోర బంగుల కాడ
రోజు గలకురా పెద్ద బంగుల కాడ,
అయ్యో ఈ అన్నలు అన్నలు,
రోజు కలిస్తేనా అయ్యా, రోజు కలిస్తేనా అన్నదమ్ములు మరలా చూస్తారురా, రోజు కలిస్తేనా అన్నదమ్ములు.
రోజు తరురా రోజు గలితే నా అన్నదమ్ములు
ఓహో నీ అన్నలు నా బొమ్మర్దులు, నీ అన్నలు నా బొమ్మర్దులు నన్నేమంటారే, నీ అన్నలు నా బొమ్మర్దులు.
నన్నేమంటారే నీ అన్నలు నా బొమ్మలు,
ఓహో నీ అన్నలు నా బొమ్మర్దులు, నీ అన్నలు నా బొమ్మర్దులు నన్నేమంటారే, నీ అన్నలు నా బొమ్మర్దులు.
నన్నేమంటారే నీ అన్నలు నా బొమ్మలు,
మూల రోడు దవ్వల కాడ, మూల రోడు దవ్వల కాడ రోజు కలవకురో, మూల రోడు దవ్వల కాడ
ముచ్చట పెట్టకురా మూల రోడ్డు మలుపుల కాడ,
ఓహో రోజు కలిసే మా అయ్యా, రోజు కలిసే మా అయ్యా, మరలా చూస్తాడు రోజు కలిసే మా అయ్యా.
మలాదు తడురా రోజు గడితే మాయ,
తాగతుందా? ఓహో మీ అయ్యా మా మేన మామ, మీ అయ్యా మా మేన నన్నేమంటారే, నీ అయ్యా మా మేన మామ.
నన్నేమంటారే నీ అయ్యా నా మేనమామ,
అమ్మ రామ రామనే రామ రామనే రామ రామ.
రామ రామనే రామ రామనే రామ రామో.
అడిగిళ్ళు మాత్రం అనగానేమి అగో అటువంటి నలుగురు ఒక్క ఇళ్ళను మాత్రం అనగానేమి అమరసింగు నగురమచ్చనమ్మా.
నలుగురు అక్క ఎల్లలు
నలుగురు అక్కయ్యళ్ళు పుట్టుకూసాలు అటువంటి పట్టంగీలు పట్టుకొని మరి కాళ్ళ కడియాలు పట్టీలు పట్టుకొని అమరసింగు నగరం వచ్చిర్రు.
ఆ ఆ
అమరసింగు నగరం వచ్చే వరకు బయటోజు బంగుల ముందట అటువంటి అరుగు మీద ఆ బిడ్డను పట్టు
ఆ
తొట్టెలా
చీరలు చింపి పొత్తులు వరిసి అటువంటి పొత్తులు ఆ బిడ్డను వండేసి ఆ తల్లి వంటశాలలో వంటలు తయారు చేస్తాంది.
ఆ
వాళ్ళు అన్ని పట్టుకొని ఇంటికి వచ్చిన వాళ్ళు నలుగురు అక్క ఎల్లళ్ళు వాడి విల్ల వండుకున్నా తొట్టే కాడికి వచ్చనే.
మర్దా
తొట్టెలోన ఉన్న బిడ్డ ఆట ఆట ఆడుకుంటుంది, కిలకిల కిలకిల నవ్వుతున్నది.
తీ తీ
ఆ బిడ్డను ఎత్తుకున్నారమ్మా.
నాగే నాగే నాగే
నాకియే నాకియే లంగముండ నాకియే నాకియే అని
కందాలు రెడీ అయ్యి, సీసాలు రెడీ అయ్యి, కందాలు రెడీ అయ్యి.
మరి
గుంజుకోవాడితివి.
ఆగర మార్గ
తోడు
ఆ అత్త అత్తనే గుంజుకుడా నీ ఆడవని నీ కళ్ళు మండ. మనం తెచ్చింది గా పట్టు గా పట్టంగిలు ఎత్తా
పుల్ల
పుల్ల ఎత్తు అంగిలు అడుగు.
ఇగో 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 ఏయ్ ఏయ్ అంగి తొడుగు లాగు తొడుగు పుల్ల
పట్టంగిలు ఎత్తా పుట్టుకు సాలి ఎత్తా అని అటువంటి అడవిలను ఎత్తుకొని నలుగురు ఒక్క ఎల్లళ్ళు ఆ అడవిలను ఎత్తుకొని ధన అత్త మరి మాత్రం అనగా పట్టంగి వేసిర్రు. పుట్టు కూసాలు మాత్రం అనగా చేతులకు చేతులకు చుట్టిండ్రు. మరి జిట్టు సుక్క కాటికే పెట్టిండ్రు. మరి నలుగురు ఒక్క ఎల్లళ్ళు ఆ బిడ్డకు మాత్రం అనగా జిట్టు పూసలు కట్టిండ్రు.
జిట్టి పూస పెట్టి
జిట్టు పూసలు కట్టి కాళ్ళ కడియాలు పెట్టి కాళ్ళకు పట్టీలు చుడతారు. నావు కాళ్ళకు పట్టీలు చుట్టి వాళ్ళు తెచ్చిన అన్ని ఆడవిళ్ళ మీద ధరించినారు.
క్యావు క్యావు అని పిల్ల ఎడతాను.
ధరించి ఎడవంటి ధరించిన వరకల్లా అడవిల్ల చూడు క్యావు క్యావని క్యావు కూతలేస్తా అంటే అగో ఆ నలుగురు కంటే అందరికంటే పెద్దది అడవిలను ఎత్తుకొని మురిసి ముద్దా పెడతాదమ్మా. రామారా అమ్మా మురిసి ముద్దు పెడతాదమ్మా రామ రామ.
నాగే
మురిసి ముద్దు పెడతాంది, సంబరపడతాంది, కిల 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 నవ్వుతాంది. అగో అటువంటి సంబరపడతా అంటే సంతోషపడతా అంటే అగో అటువంటి మాత్రం అనగానేమి ఆడపిల్ల క్యావు క్యావు అని క్యావు కూతలేస్తా అంటే ఆ పిల్ల నీ చేతులు ఉంటే ఎడుతుంది ఇటీవని ఇంకొకటి గుంజుకుంటాంది.
ఇటు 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 నేను ఎత్తుకుంటా. అబ్బో అబ్బో నా బంగారమే, నా బంగారమే, నా నానిరా.
ఓ ముండ ఈ ఏడు
నాకు పుట్టద్దా బిడ్డ?
నువ్వు నాకు ఉట్టేదింటే బిడ్డో, నిన్ను మంచిగా సాదుకుంది బిడ్డో. చో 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 ఏడవకురా ఏడవకురా, నేను నేను నీకు పిన్నిని అవుతారా. చో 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 ఏడకు ఏడు ఏడు ఏడు
మళ్ళీ రెండో ఎత్తుకొని అటువంటి
నాకేమన్నా మీరే సంబరపడతారా? నాకు పిల్లలే లేరాయే, నేను సంబరపడద్దా అని ఒకళ్ళ చేతులకే ఒకరు గుంజుకుంటానులే.
నాగే నెట్టి సాంబ్రాకు దయపాలి. ఓ
నా కడుపులో పుట్టబోది బిడ్డ, మా ఆరాలు కడుపులో పుడితే మేము నలుగురు అక్క ఇళ్ళ ఒక్క తల్లి పిల్లలు మా గర్భాల ఉట్టే ఉంటే ఎవరికన్నా ఒక్కలకు పుట్టేది ఉంటే కనువీని బొమ్మల కంటి పాపోలే దాదుకుందాము.
నేను కొందమా నాగి నాగి నాగి
మా ఆరాలకు ఒక్కదానికే నువ్వు ఉడితే మా భర్త నలుగురిని చేసుకుంటే పుట్టలేదని మమ్మల్ని ఎంత ఎగ్గల పెడతాడా? నేను ఎత్తుకుంటానంటే నేను ఎత్తుకుంటానని ఒకరు చేతులు వాళ్ళు గుంజుకుంటారు.
నాగి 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 అయ్యో
లంజనే నేను ఎత్తుకుంటలే,
ఏడు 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 నాగి నాగి నేను ఎత్తుకుంటా
నేను ఎత్తుకుంటలే, నేను ఎత్తుకుంటలే, నేను ఎత్తుకుంటా.
నేనెత్తుకుంటా నేనెత్తుకుంటానని అటువంటి నలుగురు ఒక ఏళ్ళను ఒకరు ఒకల చేతులకి వెళ్ళి ఒకరు గుంజుకుంటా అంటే వంటశాలలో ఉన్న ఆ తల్లి ఎమరవతి శవున పెట్టింది.
నేను ఎత్తుకుంటా. చో చో జావ్ జావ్
నా బిడ్డ ఎందుకు ఏడుతుందని బిడ్డ ఏడుపు శవున పెట్టి ఇంటికి వెళ్ళి ధనాధన బయట గురికొచ్చనమ్మా.
నాగి నాగి నాగి
బయట గురికొచ్చే వరకు వాళ్ళు ఒకల చేతులకి వెళ్ళి ఒకరు గుంజుకుంటారు.
నాగి నేను ఎత్తుకుంటా
నాకే నేను ఎత్తుకుంటానే.
అపకారం వచ్చి నా బిడ్డను ఏడిపిస్తారు అని గిద గిద ఊరికి వచ్చి వాళ్ళ చేతులకి వెళ్ళి బిడ్డను తీసుకున్నది నావు.
నేను ఎత్తుకుంటా నేను
నా బిడ్డను అటోలు ఇటోలు పట్టు గుంజితే కాలు ఆ చేతులు పేగులెళ్ళయా వీళ్ళ మీద మన గొడ్డులు అంజలు నా ఇంటికి వచ్చిర్రు. ఆ దిక్కు వల్ల అంజలాల ఈ పుట్టు కూసాలు ఎక్కడి, ఈ కాళ్ళ
శివ శివ అక్క
ఆగు ఇట్రా.
కడియాలు ఎక్కడి, కాళ్ళ పట్టీలు ఎక్కడి, ఆ ఇవన్నీ ఎక్కడి? నా బిడ్డ
మేమే తెచ్చినాం అక్క, మేమే పెట్టినాం అక్క.
మీరు పెట్టిర్రా? అయ్యో అక్క అనగానే ఇక్కడ సల్లబడతానా? అదే గొడ్డులు అంజలారా నీ పుట్టు పూసలు పాడవాడా, నీ పట్టంగిలు పాడవాడా అని ఆగో వేసిన పట్టాంగి సిరపుర సిరపుర దింపి నాలుగు వారేసింది. ఆగో అటువంటి పుట్టు కూసాలు దింపి నాలుగు వారేసింది. జిట్టు పూసలు దింపి కింద వారేసింది. కాళ్ళ పట్టీలు కాళ్ళ కడియాలు తీసి నాలుగు కొట్టింది.
ఏందక్క మేము ఇంత సంబరం కొద్దీ బిడ్డకు దొరికితే అన్ని మా సొమ్ములన్నీ సోందలన్నీ పట్టుబట్టలన్నీ కింద వారెత్తాను, సొమ్ములు సవాలన్నీ కింద వారెత్తాను. ఎందుకక్క మేము ఏమన్నా సొమ్ములు తేలేదా, సోందం తేలేదా, ఎందుకు వారెత్తాను అక్క మేము తెచ్చిన సొమ్ములు?
ఏంటిది సొమ్ములా? ఓ మీ సొమ్ములు పాడడం మీ మీద మా అన్ను వస్తే ఆ ఈ పుట్టు కూసాలు పుట్టాంగీలు నా బిడ్డ నా బిడ్డకు తలగబెట్టిరేమే, నా బిడ్డకు తొడిగిర్రేమే. ఈ పాడబడని అరికాల కింద వేసి అంత సిరపుర నలిసి అరికాల కింద వేసి నలిసింది. పాపకారులు అంజలారా, పిలువని పెళ్లి ఎయ్యనిస్తారు. మీకేమైనా ఉత్తరంలో పంపినావానే, మీకేమైనా పత్రంలో పంపినావానే? మీరు గొడ్డులు అంజలు, మీరు వచ్చి నా బిడ్డను ఎత్తుకుంటే మీ నీడ నా బిడ్డకు పడితే రేపు నా బిడ్డ గొడ్డుది అవుతుంది.
అయితది.
మీకెవరు మతలావు చేసిర్రే? నా మొగుడు మతలావు చేసిండా, రమ్మని మతలావు చేసిండా, నేను ఇట్లా మతలావు చేసిండా, మనుషుల తోలినామా మీ ఇంటికేమన్నా? ఎందుకని మీరు వచ్చనే రామో రామ రామ,
ఎందుకని మీరు వచ్చే రామ రామ రామ,
గొడ్డులంజలు మీరు ఉన్నారు రామో రామ,
మీరు ఉన్నరే రామ రామ.
అక్క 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 అక్క
గొడ్డులంజలు మీరున్నారు మీ మీద మా అన్ను వచ్చే
అక్క కొట్టకక్క, అక్క
అక్క అక్క
లంజలాల
కొట్టకక్క,
కొట్టగక్క కొట్టగక్క
ఎందుకు వచ్చిర్రే,
కొట్టకక్క,
అక్క
ఎందుకు వచ్చిర్రే గొడ్డు లంజలు?
కొట్టకక్క.
అయ్యో అక్క
పిలిస్తేనే అత్తలేరు, పిలిస్తేనే అత్తలేరు ఒక్కొక్కరు, పిలిస్తేనే అత్తలేరు ఒక్కొక్కరు.
ఎందుకు వచ్చిర్రే? ఒక్కొక్కరు మాకు బిడ్డ పుట్టింది పురుడు పుణ్యం అంటేనే పిలిస్తే కూడా అత్తలేరు.
పిలవకుండా మీరు ఎట్లా వచ్చారు?
ఒక్కొక్కరు ఇంటికి పది సార్లు వేనా ఇవి అత్తలేరు. పిలవకుండా పిలువని పెళ్లి అయ్యని ఇస్తారు. మీరు ఎందుకు వచ్చిర్రే గొడ్డులు అంజలాల? ఏం పనికి వచ్చిర్రే? మీ నీడు నా బిడ్డకు పడితే నా బిడ్డ గొడ్డుది అవుతుంది. ఎందుకు వచ్చి సిగ్గు లేదే?
పెడి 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 దెబ్బలు కొడతన్నవా,
అక్క ఓని బంద్
ఎందుకు వచ్చిర్రే?
మమ్మల్ని కొట్టనాయవేలనమ్మా.
పందికొక్కున్నట్టు నావు లంజ పదగడ్డెవల.
గుండె పాయింది గుండె పాయింది.
ఓ మేము కొడుకులు లేక బిడ్డలు లేకనే అక్క, నీ కన్న కడపు కాశపడ్డావమ్మా, నీ కన్న కడుపు కాశపడ్డావమ్మా. అక్కరావే అమరావతి దేవా, కాదంటే కాళ్ళు మొక్కదా. నువ్వు అన్నా గొడ్డోళ్ళవే, నువ్వు అనుకున్నా గొడ్డోళ్ళవే అక్క. మేము ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినమో, ఏ దేవుని గుళ్ళె దుమ్ము పోసినమో అక్క, అందరికి ఇచ్చినట్టు మాకొక్క కొడుకుని ఇచ్చినా మేము గొడ్డోళ్ళం కాకపోతే అవ్వా. అందరికి ఇచ్చినట్టు మాకొక్క బిడ్డనిచ్చినా మేము గొడ్డోళ్ళం కాకపోదుమే అవ్వా. మా పుట్టుకూసాలు పట్టంగా రాకలు కంటెలు కడియాలు దింపి మీరు గొడ్డోళ్ళే మీ నీడ మా బిడ్డ వీణ వారద్దని అవ్వా.
ఓయ్ పాడువాడా,
ఏడవ కాలుతో నడిగినవు పెడి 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 దెబ్బలు కొడతానమ్మా. మేము కొడుకులు లేక బిడ్డలు లేక నీ కడుపు కాశపడ్డావక్క. నువ్వు కాదంటే ఏడబోతావక్క, నువ్వు కాదంటే ఏడబోతావక్క. ఓ అక్క అమరావతి దేవా, అక్క మా భరతత్తనంటే మేమెంతో సంబరపడ్డాం, మేమెంతో సంతోషపడ్డాం
ఎవరన్నా ఉత్తర ఉత్తరాలు పంపిర్రు ఎవరన్నా?
అక్క. ఏనుగనోల వెయ్యిళ్ళు పీనుగనో లచ్చిళ్ళని మమ్మల్ని వెనకెంతమంది ఎక్కిరిస్తారో, ముందటెంతమంది ముచ్చట పెడతారో. నీ ఇంటికాడ ఉండి నాలుగు రోజుల పాటు నిన్ను నరుచుకొని నీ బిడ్డ నరుచుకుంటే యారాలు ఇంటికి పోయి నాలుగోతులు ఉండొచ్చిర్రని లోకం అందరు అనుకుంటారు. అట్లా మా ప్రేమ తీరుతుంది అక్క.
ఆగురే ఆగురే, నా ఇంటికి ఎందుకు వచ్చిర్రు, ఎందుకు ఎడతారే?
నాలుగు రోజులు ఉంటారు.
ఆ నాలుగు రోజులు ఉంటారు. మీరు వచ్చిందే ఇష్టం మా ఇంటి, నా ఇంటికి రానే రావద్దు మీరు అసలు లెక్క అయితే. నాలుగు రోజులు ఉంటారు. గొడ్డు లంజలాల చెప్పరేమో ఎవరన్నా ఎవరు తప్పుడు చేస్తలేరు. ఈ లంజలకు ఎవరన్నా ఎవరైనా ఉత్తరం పంపిర్రా? నా ఇంటికి ఎందుకు వచ్చినాడు చెప్పుర్రి. లంజే ఎందుకు వచ్చిర్రే మీరు?
అక్క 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 అయ్యో అక్క.
నా ఇంట్లో ఉండద్దు నాడు. ఇగో నన్ను కంటూ ఏకురు మీరు అద్దె పాలు కాకురు మందినా సమితులు అనుకుంటారు. లంజలాలు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళుర్రి, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళరా రామో రామ,
ఏయ్ రామా
ఇంతకెళ్ళి బయటికి వెళ్ళరా
నా ఇంట్లో ఉండరాదు మా రామో రామ.
నా ఇంట్లో ఉండరాదు మా
ఆ మెడల వీణ చెయ్యేశనే రామ ఓ రామ రామ. గలవెల్లా దొబ్బ పట్టనే రామ ఓ రామ. బడవా జాతులంజలు రామ ఓ రామ రామ. గొడ్డులంజలారా నా ఆకిట్లుండకురు, మీరు ఎట్లా వచ్చారో గట్ల మీ ఇంటికి మీరు ఓర్రి, నా ఇంటి ముంగడ కనబడద్దు మీరు.
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళమని బయటికి వెళ్ళ కొట్టు చీపురుగడ్డతోటి బెడిబెడి బెడిబెడి దెబ్బలు కొట్టింది కాదు నావా. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టి తలపేసుకున్నది. ఓ అమ్మా, మన భర్త అత్తనన్నప్పుడు మన భర్తనన్న రానియకపోతే నలుగురక్క ఎల్లలు ఎంతో సంబరపడ్డాము, ఎంతో సంతోషపడ్డాము. అక్క కంచేంది మనం కంచేంది పిల్లలు అనుకున్నాము. మన అక్కగన్న పిల్లలని ఎత్తుకుంటే మళ్ళా పెడిపెడి పెడిపెడి దెబ్బలు కొట్టేనే. అయ్యయ్యో పరందమా, అమ్మ రామవే రాఘవ రామ. నలుగురక్క ఎల్లల్లో అమ్మ రామవే రాఘవ రామ. నలుగురెక్క ఎల్లెళ్ళు అనుకున్నారు. మన అక్క వచ్చింది, మన అక్క తిట్టింది, ఇక మన ఇంటికి మనం వెళ్ళిపోదామని ఆ ఒల్ల ఒల్ల ఏడుచుకుంటా ఒల్ల ఒల్ల ఇంటికత్తా ఉన్నారమ్మా.
రామవే రాఘవ రామ.
ఇద్దరా నలుగురక్క ఎల్లళ్ళు కలకల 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 కన్నీరు తీసుకుంటా కొత్త రాజుల పట్నం చేరవత్త ఉన్నారాట. నడిగల వల్ల నిలబడ్డడి రాజు ధన సూర్య మహారాజు రావా. ఏ నలి చెలి ఇంద్రవతి చంద్రవతి ఏమో నవ్వుకుంటారా అన్న ఏడ్చుకుంటా వస్తారు ఏందే?
ఓ ఏందో అంటాను ఏంది? ఓ ఏందయ్యా ఏంది నవ్వుకుంటున్నావు అన్న ఏడ్చుకుంటూ వస్తారంట.
అటు ఇటే మరి వస్తారు ఏందే?
ఇగో
అటు ఇటే మర్రేస్తారు అంటే ఏం చెప్పమంటావు, ఏం చెప్పమంటావు? నువ్వు మంచిగా వెనక్క మేము దెబ్బలు పడదవా, మేము దెబ్బలు పడదామా? మాకు పోరగాళ్ళు పుట్టితే, మాకు పిల్లలు పుడితే మేము పోదామా, దాంతో దెబ్బలు పడతాం మేము అట గొడ్డులంజనమాట. మేము వేరే సంప్రదాయం ఉన్నదా? మేము పుట్టుకూసాలు, పట్టాంగీలు, జిట్టు పూసలు, కాళ్ళ కడియాలు, కాళ్ళ పట్టులు ఇవన్నీ పట్టుకొని పోయి నీ అన్న బిడ్డ తొట్టెలో వన్నది పండేసింది. అయ్యో మా బిడ్డ మా బిడ్డ మా బిడ్డ అని మేము ఎంత సంబరపడితేమని ఉన్నదా? మేము పోయి ఎత్తుకొని పట్టాంగిలు వేసి పుట్టుకూసాలు తొడిగి ఓ జిట్టు పూసలు కట్టి కాళ్ళ పట్టీలు చుచ్చి కాళ్ళ కడియాలు ఎత్తే ఉన్నది. ఓ నీ వదినే, నీ వదినే అమర అమరావతి ఓ ఇంట్లోకెళ్ళి ఉర్రిగా వచ్చింది. నీ ఇంట్లోకెళ్ళి ఉరికి వచ్చి గొడ్డలంజలాలా నా బిడ్డని మీరు ఎట్లెత్తుకున్నారే? ఈ పుట్టుకూసాలు, పట్టాంగీలు, జిట్టు పూసలు, ఈ పట్టగోల్చులు, కాళ్ళ పాడే కాళ్ళ కడియలు ఇవి ఎందుకు తెచ్చిర్రే? పిలువని పెళ్లికి అయ్యనిస్తారు అన్నట్టు మీరు ఎందుకు వచ్చిరా అని అవన్నీ సిరపొర సిరపొర గుంజ అన్ని తీసేసి నాలుగు గొట్టి అరికాల కిందేసి నలిచి లంజలాల మీరు గొడ్డు లంజలే, మీరు ఎందుకు వచ్చిన నా బిడ్డ, మీ నీడ నా బిడ్డకు వారితే నా బిడ్డ గొడ్డుదవుతుంది, మీరు ఎందుకు వచ్చినాడు కొట్టరాని దెబ్బలు వచ్చి
నలిసి
పంచాయతీ పెడతావా పెట్టవా?
అనరాని మాటలు అని మమ్మల్ని కొట్టి తిట్టి ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొచ్చింది.
కడియాలు ఆయుధం కడియాలు ఆయుధం అన్ని రొక్కలు ఆయుధం.
అంతే మా మీ అన్న మీద మీ వదిన పంచాయతీ పెడతావా పెట్టవా చెప్పు. అవునా చెప్పరేమల్లా? పంచాయతీ పెడతావా పెట్టవా చెప్పు.
నేనా?
గంతే మీ అన్నను మీ వదినను పిలిచి నలుగురిలో పిలిచి నా పెన్నెల కట్టలు ఎందుకు అన్నావు అని పంచాయతీ పెడుతున్నావు, ఉంటాం, లేకుంటే మా ఇంటికి మేము వెళ్ళిపోతాం, ఇక మేము ఉండమయ్యా, అస్సలే ఉండం, మా అవ్వగారింటికి పోతాం ఇక.
మమ్మల మమ్మల గన్ని దెబ్బలు కొట్టినాక గన్ని మాటలు అన్నా గెట్ట సంసారం ఎత్తాం చెప్పుర్రి.
నీ సంసారం పాడు వాళ్ళని ఇస్తావు,
ఇక షాయిది తాగురు, షాయిది తాగుర్రి.
ఓ ఓ శైలే
నీ సంసారం వచ్చిన సాలు అయ్యా ఇంకుంటాను నేను.
చిరు తలకాయ తర్వాత సాయి తాగురు మొదలు.
హరి హరి రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండా రఘురామచంద్రవేణి అయ్యో రామోజ రామ.
రఘునందన అది రామా
మరి పిల్లగా, మరి రోజు రామయ్యపల్లి గ్రామంలో జరిగే పండుగ
బోడలచ్చవ
మరి బోడ లచ్చవ్వ గారు మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఈరోజు ఈ కథ చెప్పించేడు దాతలు మరి మరి ఆత్మగల్ల బిడ్డ కొమలవ్వ,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ బిడ్డ కుమ బిడ్డ కుమలవ్వ,
అల్లుడు కీర్తిశేషులు మరి రామచంద్రు,
మరి అల్లుడు కీర్తిశేషులు రామచంద్రు,
మరి మనవడు రాజ్ కుమార్,
మరి మనవడు రాజకుమారు, మనవడు రాకేషు.
మనవడు రాకేషు, మరి వీళ్ళు కథ చెప్పించిన దాతలు గింతమంది.
ఆ
మరి ఆత్మగల్ల బిడ్డ కొమలవ్వ తల్లి అమ్మా లక్ష లక్ష్మి, నువ్వే తొవ్వల పోతివే, నువ్వు లేని నీ ఇల్లు చిన్నవాయన.
ఆ ఆ గంతే గంతే కన్నది. ఆ ఆ ఆ ఏ
అమ్మా నన్ను కన్నవు గను నా రాధ కనుకుంటా నువ్వు అడవిలిల్లు కట్టుకున్నవా తల్లి లక్ష్మి.
ఏ
ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం పోతివే తల్లి. ఓ లక్ష్మి, నా తల్లి లక్ష్మవ్వ, నువ్వే లోకం వెళ్ళిపోతివి తల్లి. నీ చిన్నారి మాటలే అమ్మా చింత పువ్వుల సాయనవో, బంగారి మాటలు తల్లి బంతి పువ్వుల సాయనవ్వా. తల్లి లక్ష్మవ్వ,
ఏ
గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వారల్ల బండి, బండిలో లక్ష్మవ్వ, ఇయ్య మీ తల్లి లక్ష్మవ్వో, ఇయ్య ముందెళ్ళి పోవంగనా, ఇయ్య బండిలెళ్ళి పోంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, ఇయ్య నీ బిడ్డ కోమలవ్వ, నీ అల్లుడు రామచంద్రు, నీ మనవడు రాజకుమారు, నీ మనవడు రాకేషు, ఇయ్య నీ గడ్డ వచ్చినారు. అయ్యో మాయమ్మ, ఇయ్య మాయమ్మ లక్ష్మవ్వ, నువ్వు గాటేడు పోతున్నవే, ఇయ్య నీ ఇల్లు గాడున్నది, ఇయ్య నీ జాగ గాడున్నది, కట్టిన ఇల్లు ఇడిసి నువ్వు కన్న పిల్లలు ఇడిసి నీ కొడుకులా వదిలిపెట్టి, నీ బిడ్డను వదిలిపెట్టి, నీ మనవలు మనవరాళ్ళు ఇయ్య నీ భర్తను వదిలిపెట్టి గాటేడు పోతున్నావో. ఘాటేడు పోతున్నావు, నువ్వు తిన్న కంచ విడిసి, నువ్వు పడుకున్న మంచం విడిసి, నువ్వు ఘాటేటు పోతున్నవే. అయ్యో నా బిడ్డ రావే, అయ్యో నా బిడ్డ కోమలవ్వ, నా అల్లుడా రామచంద్రు, నా మనవడా రాజకుమారు, నా మనవడా రాకేషు, బిడ్డ నేను వెళ్ళిపోతాయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, ఇయ్య మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాన దప్పులరా, నన్ను సున్నాయి సప్పుల మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడా ఇయ్య నన్ను కింద దించినారో, నా సెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి నా బిడ్డ కోమలవ్వ అవ్వాని పిలిచినావా. అవ్వాని పిలిచినావా, నువ్వు పిలిచిన పిలుపులైరో ఇయ్య నాకంద పాయ బిడ్డ, నేనెళ్ళిపోతయున్నా, ఇయ్య రేపు తెల్లవారితే ఇది ఏడోళ్ళు వాడబోతే ఇయ్య నా ఇల్లు చిన్నవో బిడ్డ, నా జాగ చిన్నవో, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా, నన్ను అంత పాపము దేవుడు ఇందరిని ఎడవాపెనా, ఇందరిని ఎడవాపెనా, నేను పండుగ వచ్చిన రాను బిడ్డ, నేను పబ్బం వచ్చిన రాను బిడ్డ, మనవరాళ్ళ ప్రేమకైనా నేను మనవాళ్ళ ప్రేమకైనా ఇయ్య నేనల్ల నోసుకోలే, నేను లేనా అని బిడ్డ మా అవ్వలేదా అని నిన్ను కన్న తండ్రిని నీ తండ్రిని మరవబోకు, నెలకొక్కసారి వచ్చి తండ్రిని చూసిపోవే, మీ అయ్యను చూసిపోవు, మా నాయనున్నాడా అని నువ్వు మరసల్లో ఉండబోకు, నెలకొక్కసారి వచ్చి నువ్వల్ల చూసిపోవు బిడ్డో.
అరే రే రే.
నా బిడ్డ కోమలమ్మ, మీ నాయనను నీ చేతిలో పెట్టిపోతాను బిడ్డు, నా సాగు మతలావు నీకు తెలవంగనే కోమలమ్మ, నువ్వు ఏడవాడల పొన్న ఏడుచుకుంటూ వచ్చి బిడ్డు, నా ఎదమీన వాడే అవ్వ అవ్వా లక్ష్మి, నీ బిడ్డ నచ్చిందే నాతోటి మాట్లాడే అవ్వా అని నా తలాపుర ఉరుచుండి నువ్వు వల్లెత్తుకుంటా నా మీద పడి ఏడితే బిడ్డో నీ ఏడుపు లోకులు చూసి బాధపడ్డరావా. మా అవ్వ లేదు మా నాయనున్నాడని బిడ్డో, మీ తండ్రిని మరిచుండకే కొమలవ్వ, మీ తండ్రిని నువ్వు నీ ఇంటికి తీసుకుపోయి పది రోజులు ఉంచుకొని జ్వరమోయేకో చిన్నాడు బిడ్డో, మీ తండ్రి నరుసుకోవే కొమలవ్వ.
నువ్వు తినేది పెట్టే బిడ్డ, తాగేది పోయే అవ్వా, మీ తండ్రిని మరిచి ఉండకే కోమాలవ్వో, మీ అన్నదమ్ములు ఇళ్ళ గచ్చిపోవే బిడ్డే, నా బిడ్డ కోమాలవ్వ, నీకే గడ్డ వచ్చినా చూడరాని బిడ్డ, నీకే బాధ వచ్చినా చూడరానే అవ్వా, నువ్వు రేపు తెల్లారడంకనే కోమాలవ్వో నీ ఇంటికి నువ్వు వంగా మీ నాయనా నరసయ్య నీ గడ్డం తిరిగి బిడ్డ కోమాలవ్వ, మీ అవ్వ వేయింది నేను ఒక్కనే అవ్వో, నన్ను మరుసుండకే బిడ్డ, నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోవే కోమాలవ్వ, నన్ను మరుసుండకే ఆ బిడ్డని. నీకు అడ్డము తిరిగి నీకు అడ్డము తిరిగి మన బిడ్డ తండ్రికి అడ్డము తిరిగి కన్నీళ్ళు తీస్తుంది. ఓ బిడ్డ, మీ తండ్రిని మరచి ఉండకు, మీ తండ్రి కన్నీళ్ళు తీస్తాడు. ఏడు సేడు తండ్రిని మరవకు, నువ్వు మరచి ఉండకే బిడ్డ, మీ తండ్రికి తీర చెప్పు, నువ్వు ధైర్యం చెప్పే కోమాలవ్వా.
నీ భర్త ఇద్దరు ఒక్కడ కట్టుకున్నావు, భర్త వేయండు.
నీ భర్తవైనతో వల్ల నేను పోతన్నా, అల్లుడు ఇల్లు కట్టుకున్న కాడ నేను ఇల్లు కట్టుకుంటాన్న బిడ్డ. అత్త అల్లులము తల్లి కొడుకులము ముగ్గురం ఒక కాడ ఇల్లు కట్టుకున్నావు బిడ్డు, తలంతా బలగములు తలుచుకున్నారాను బిడ్డ. నువ్వు అత్తగారింటికి పోయినాకనే నువ్వు కొడలు పట్టుకొని చేను కాడుకో, చిలకలకి చిలక కాడుకో, నువ్వు చేనులల్ల చిలకల్ల పత్తి గలవంగన పొలం కొయ్యంగనో కోమాలవ్వ. నా భర్త లేడు, మా నాయన లేడు, మా అవ్వ లేదు, మా మా నాయన ఒక్కడు, మా అవ్వ లేదు, మా నాయన ఏడిళ్ళ పిల్లి కూర, నా భర్త లేడు, నలుగురు అన్నల్లకి నా రెండో నడిపన్నవే ఇండు అని నీకే కట్టం వచ్చినా మమ్మలాది వేసుకుంటేనే కోమాలవ్వ. నువ్వు చేలల్ల చిలకల్ల కొడలాడవారేసి కొంకాడవారేసి నువ్వు కర్ర కర్రకు కన్నీళ్ళు తీస్తావా బిడ్డ. నువ్వు ఏడిసినా చూడరావు, తుడిసినా చూడరావే అవ్వా. ఇయ్యా కొమ్మ మీది కోయిలమ్మ మా తల్లి జాడ ఎప్పరమ్మా,
మా కొమ్మవీధి కోయిలమ్మ మా తల్లి దాడయ్యపరమ్మ,
అయ్యో కొమ్మ మీది కోయిలమ్మ లక్ష్మవ్వ జాడ ఎప్పరమ్మా,
కొమ్మవీధి కోయిలమ్మ లక్ష్మవ్వ దాడయ్యపరమ్మ,
అయ్యో గంతులేసేదేగ దూడ మా తల్లి జాడ ఎప్పరమ్మా,
అరే గంతులే చూడ మా తల్లి దడ చెప్పనమ్మా.
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ,
పోతున్న పోతున్న బిడ్డ
అరెరెరెరెరె.
బిడ్డ
ఆ పోతున్న పోతున్న బిడ్డ ఓ కొమలవ్వా,
పోతున్న పోతున్న బిడ్డ ఓ కోలమ్మ,
నన్ను అంత పాపపు దేవుడైనా ఓ కొమలవ్వా,
అంత పాప దేవుడైనా ఓ కోలమ్మ,
ఇంద్రుని ఎడవాపెనమ్మా ఓ బిడ్డ,
ఆ ఇంద్రుని ఎడవాపెనమ్మా ఓ బిడ్డ,
పండుగచ్చిన రాను బిడ్డ ఓ బిడ్డ,
పండుగ రాని బిడ్డ ఓ బిడ్డ,
నేను పబ్బం వచ్చిన రాను బిడ్డ ఓ కొమలవ్వా.
భగవంతురాని బిడ్డ ఓ కోలమ్మ,
అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవా నేనేమి చేతు,
రామ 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 రాఘవ నేనేమి
నేను పోవంగా పూల బాట రావంగా రాళ్ళ బాట,
పోవంగా పూల బట రాంగా రల బట,
శివ శివ నన్నాదేమో శివలోక వెళ్ళినాది,
రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి
మళ్ళా ఆవుతో కాబట్టి నాది ఆలోక వెళ్ళినాది.
అమదాగా వండి నాది అలోక వెళ్ళి నాది.
మరి ఆత్మగల్ల కన్న తల్లి లక్ష్మవ్వ లేదని అటువంటి ఆత్మగల్ల బిడ్డ అల్లుడు కీర్తిశేషులు ఇద్దరు మనవలు మరి రామరామన్న సంకీర్తన జరిపించిండ్రు.
ఆ. అరెరెరెరెరె.
మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpala sathish yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది.
ఆ. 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 ఆ.
ఎంకే టీవీలో మరి Salpala sathish yadhav oggu kathalu ఎంతో మంది చూ చూస్తున్నారు.
ఆ. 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 ఆ.
మరి మా kathalu చూసిన వారికి మా కళాభివందనాలు, మమ్మల్ని ఆదరించిన వారికి మా ఆదరించిన వారికి మా కళాభివందనాలు, ఇక్కడి రప్పించి కథ చెప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు.
ఆ. ఆ.
ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సంతోషాలు కలిగి అష్టభాగ్యాలు కలిగి తొవల దేవుడు తోడై ఉండి దాపుడు దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ కన్న తల్లి లక్ష్మవ్వ బిడ్డకు అటువంటి మనవలకు కొడుకులు కోడళ్ళు తలంత బలగానికి కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడమర జ్యోత వెలుగనీంద్రి.
ఆ. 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 ఏయ్. ఆ.